నమస్తే. KCR దాదాపుగా 14 ఏళ్ల పాటు ఒక ఉద్యమాన్ని నడిపినరు ప్రత్యేకమైనటువంటి తెలంగాణని సాధించుకోవడం కోసం. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత కూడా తెలంగాణ మొదటి ముఖ్యమంత్రిగా 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఉద్యమం నడిపేటప్పుడు ప్రజలంతా కూడా ఏకతాటిపైకి వచ్చి ఓ ర్యాలీగా KCR ఎమ్మటి ప్రజలంతా కూడా పోయిర్రు. ఆయాల తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకోగలిగినాం. 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి ప్రతిపక్షంలో ఉన్నటువంటి KCR ఒక సభ పెట్టబోతా ఉన్నాడు. అసలు ఎందుకు ఇంత పెద్ద సభ? ఇప్పుడు ఏంటంటే చర్చ, ఎన్నికలు లేవు, ఎలాంటి ఎన్నికలు లేవు, టైం ఉన్నది ఇంకా చాలా. ఆ 10 మంది ఎమ్మెల్యేలకు ఉప ఎన్నికలు ఇప్పుడు వస్తాయో రావో కూడా తెలీదు. అయినా కూడా ఇంత పెద్ద సభ పెట్టడానికి కారణం ఏంది? అది కూడా ప్రతిపక్షంలో ఉండి. అధికార పక్షం అంటే రైట్ ఓకే, మనం అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, అంతా వెల్ సపోర్టెడ్గా ఉంటుంది. కానీ ప్రతిపక్షంలో ఉండి కూడా ఇప్పుడు రేపు జరగబోయేటటువంటి వరంగల్లో రేపు సభ పెట్టబోతా ఉన్నటువంటి విషయం అందరికీ తెలుసు. KCR సభ పెడతా ఉన్నాడు, ఏం మాట్లాడబోతా ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని ఇటు వాళ్ళ బీఆర్ఎస్ పార్టీతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా KCR ఏం మాట్లాడబోతా ఉన్నాడు, ప్రజలకి ఏం చెప్పబోతా ఉన్నాడు, అసలు ఈ సభ దేనికోసం, ఈ సభ ద్వారా ఏమైనా రాజకీయాలు చేయబోతా ఉన్నారా, లేదా కేవలం 25 సంవత్సరాల మరి సిల్వర్ జూబ్లీ మాత్రమే చేసుకుంటా ఉందా బీఆర్ఎస్ పార్టీ? ఇంత ప్రతిష్టాత్మకంగా దాదాపుగా 12 నుంచి 1300 ఎకరాలలో 10 లక్షల మంది అంచనాతోటి సభ, ఇంత సభ ఎందుకు పెట్టాలి అనేటటువంటి ఆలోచన చేసుకుంటే ఒక్కసారి సంవత్సరంన్నరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది వచ్చింది. అది వాస్తవం. ఎందుకంటే నిజాలు మాట్లాడుకోవాలి, అది వాస్తవాలు. ఎట్ the same time ఎప్పుడైతే అధికారంలోకి వచ్చి అధికార పార్టీ సంవత్సరంన్నర అయిపోతా ఉందో విమర్శించడానికి కానీ వేలెత్తి చూపడానికి కానీ, దానితో పాటు ఇప్పుడు 25 సంవత్సరాలు పార్టీ కరెక్ట్ టైంలో అనమాట, కరెక్ట్ టైంలో వీళ్ళు మంచిగా రజతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నారు. KCR ప్రతిపక్షం ప్రజలంతా కూడా తిరస్కరించారు KCRని. సో సంవత్సరంన్నర పరిపాలన ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి నేపథ్యంలో ఎంత వ్యతిరేకత వచ్చిందో తెలుసు.
ఎంత వ్యతిరేకత వచ్చిందో తెలుసు. పని అయిపోయింది, అదైపోయింది, ఇదైపోయింది, KCR లేడు. సో ఇప్పుడు మనం ఏదో KCR కి ఫేవర్ గా మాట్లాడుతున్నాం, BRS కి ఫేవర్ గా మాట్లాడుతున్నాం అనేది కాదు, వాస్తవం మాట్లాడుతా ఉన్నాం. 14 ఏళ్ళు రైట్, ఆయన పాత్ర అన్నిటికంటే ముందు వరుసలో ఉన్నాడు తెలంగాణ ఉద్యమంలో. ఆయన్ని మోసం చేసిండా, ఈయన మోసం చేసిండా పక్కగా పెడితే తెలంగాణ ఉద్యమ పోరాటం అంటే KCR గుర్తొచ్చేది, అది ఎవరికైనా కావచ్చు కాక. సో తర్వాత 10 ఏళ్ల పాటు KCR ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చిండు. ఇప్పుడు ప్రజలేం మాట్లాడుకుంటా ఉన్నారు, ప్రజలు ఏం చర్చించుకుంటా ఉన్నారు? ఇవాళ ఈ మీటింగ్ గురించి ఇంత హైలైట్ గా ఇంత మరి జనాలంతా మాట్లాడుకుంటా ఉన్నారు, చర్చ జరుగుతా ఉంది అని అంటే అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అవకాశమే. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అవకాశం వల్లనే ఇగో ఇవాళ ఇంత పెద్ద సభ పెట్టుకోవడానికి ఆస్కారం ఉంది. ప్రజలు వద్దనుకున్నటువంటి పార్టీ ఇవాళ సంవత్సరంన్నర తర్వాత KCR మీటింగ్కి మేము పోతాం, KCR మాట్లాడుతుంటే మేము చూస్తాము అని అంటే సో అది ఎవరిచ్చినట్టు, ఎవరు అవకాశం ఇచ్చినట్టు, ఇంత తక్కువ టైంలోనే ఎవరు అవకాశం ఇచ్చినట్టు, రైట్? కాబట్టి దీన్ని క్యాచ్ చేసుకొని చాలా రోజులు అయిపోతా ఉంది. ఇక ఇప్పుడు KCR మాట్లాడితే, అసలు KCR మాట్లాడితే ప్రజలు అసలు నమ్ముతారా లేదా, అసలు వస్తారా రారా అనేటటువంటి అంచనాతోటి BRS party ఒక గాలం వేస్తా ఉంది. అసలు ఎట్లుంది, ప్రజలు మాట్లాడుకునేది నిజమేనా, లేకపోతే మనకేమన్నా తప్పుడు సంకేతాలు అందుతా ఉన్నాయా? ఇంకా కూడా కొంతమంది పక్కనే ఉండి సార్ ఇప్పుడు మనల్ని KCRనే కావాలనుకుంటా ఉన్నారు, KCRనే కావాలనుకుంటా ఉన్నారు అని చెప్పి ఇదన్నా నిజమేనా కాదా? సో అందుకే సభ భారీ ఎత్తున పెడితే అధికార పక్షానికి స్ట్రాంగ్ గా కౌంటర్ ఇవ్వడంతో పాటు మన బలమంతుందో నిరూపించుకోవచ్చు. ఎట్లుంటుందనంటే శత్రువుని ముందుగానే యుద్ధానికి పోకముందే భయపెట్టినమనంటే ఒక్కో సంవత్సరం తర్వాత ఉంది యుద్ధం. సో అప్పటి వరకు సంకేతాలు ఇచ్చుకుంటూ పోతే ఈ సంవత్సరం అంతా కూడా ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇట్లనే ఇక్కడ ఉన్నటువంటి BRS party ఇంత పెద్ద భారీ బహిరంగ సభ పెడితే ఇంకా 3.5 ఏళ్ల తర్వాత ఎన్నికలు ఉన్నా కానీ ఒక సంకేతాన్ని ఈ 3.5 సంవత్సరాలు ఇగో మీరు ఖచ్చితంగా కష్టపడి పనిచేయాల్సిందే, మీరు కింద మీద పడాల్సిందే. ఈ 3.5 సంవత్సరాలు కూడా BRS party ఆరాంసే ఉంటుంది, ఇప్పటికే సంవత్సరం అయిపోయింది కాబట్టి అనేటటువంటి అనేక రకాలైనటువంటి ఆలోచనలతోటి ప్రతి అంశం మీద కూడా KCR మాట్లాడబోతున్నాడు. రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, 24 గంటల కరెంటు కావచ్చు, లేకపోతే పెన్షన్లు పెంచలేదని కావచ్చు, ఇంకా రేషన్ కార్డులు వాళ్ళు కూడా ఇవ్వలేదని కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కావచ్చు, ఇట్లా ప్రతి విషయాన్ని కూడా టచ్ చేస్తే అసలు మన గ్రాఫ్ ఎంత ఉన్నది? ఎందుకంటే ఒక సీటు కూడా మనకి ఎంపీ ఎన్నికలలో వాళ్ళకి రాలేదు, మనకు రాలేదు అని చెప్పి వాళ్ళ ఉద్దేశం. వీటన్నిటివంటి నేపథ్యంలో ఇప్పుడు కరెక్ట్ టైంకి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిపోతా ఉంది. ఇప్పుడే 25 సంవత్సరాల వసంతంలోకి బీఆర్ఎస్ పార్టీ వస్తా ఉంది. వీటన్నిటి ప్రభుత్వం మీద కొంత వ్యతిరేకత ఉన్నది. వీటన్నిటిని క్యాచ్ చేసుకునేటటువంటి ప్రయత్నం ఏదో అడపాదడపా చిన్న చిన్న మీటింగులు పెడితే మళ్ళా యథా మామూలే శరా మామూలే ఉంటది. కాబట్టి ఒక భారీ బహిరంగ సభను క్రియేట్ చేసి ట్రెండింగ్ లోకి తీసుకొని వచ్చి సో వీటన్నిటిని తెలంగాణ సమాజానికి చెప్పేటటువంటి ఆలోచన మాత్రానికి సో ఇంత పెద్ద భారీ సభ మాత్రానికి ఏర్పాటు చేస్తా ఉన్నారు. 3.5 ఏళ్ల జరిగేటటువంటి తర్వాత మేమే గెలుస్తాం చూడు సంకేతం అని అవసరమైతే సంవత్సరానికి ఒకసారి ఇట్లా 3 ఏళ్ల పాటు ఒక భారీ బహిరంగ సభలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి ఏర్పాటు చేస్తుందని చెప్పేసి కూడా సో కొంత బీఆర్ఎస్ పార్టీ నుంచి క్యాడర్ నుంచి కావచ్చు, లేకపోతే నాయకుల నుంచి కానీ వినపడుతున్నటువంటి చర్చ అన్నిటి అందరికీ మెసేజ్ పంపేలాగా ప్రజలకు కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కావచ్చు, సో ఇంకా ఇతర విషయాలన్నింటిలో కూడా మేము స్ట్రాంగ్ గా ఉన్నాం. ఎవరైతే చరిత్ర మా పని అయిపోయిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళందరికీ ధీటుగా సమాధానం చెప్పేదానికి మాత్రానికి మరి బీఆర్ఎస్ పార్టీ ఇంత పెద్ద సభ ఏర్పాటు చేసినట్లు కూడా కొంత సోషల్ మీడియాలో అయితే చర్చ నడుస్తా ఉన్నది.